ఉంటుంది. If you have a right and proper perspective of life, you can make your right life a very wonderful, a beautiful one. ఒకవేళ మనకి లైఫ్లో సరైనటువంటి దృష్టికోణం, పర్స్పెక్టివ్, అవుట్లుక్ లేకపోతే మనం లైఫ్ని చక్కదిద్దుకోలేం, దాన్ని అందంగా తీర్చిదిద్దుకోలేం. ఎలా వస్తుంది లైఫ్కి సంబంధించినటువంటి రైట్ పర్స్పెక్టివ్? ఒక వ్యక్తికి తన జీవితం గురించినటువంటి సరి అయిన దృక్పథం, దృక్కోణం ఎలా ఏర్పడుతుంది? జీకే చెస్టర్టన్ అనేటువంటి ఇంగ్లీష్ మేధావి ఏమంటాడంటే, we cannot see sun directly, S U N sun. We cannot see sun directly, but without it we cannot see anything అని అంటాడు. సూర్యుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడలేము, కానీ అది లేకుండా దేన్ని మనము సరిగా చూడలేమంటాడు. ఒకవేళ సూర్యుడు ఉదయించడం మానేస్తే రేపటి నుంచి మన సోలార్ లైట్లన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. మన ఎలక్ట్రిసిటీ కొంతకాలంకి ఆగిపోతుంది. మన ఇన్వర్టర్లు కూడా కొంతకాలంకి పనిచేయవు. సూర్యుడిని చూడడం మానేస్తే మనం ప్రపంచాన్ని చూడడం కూడా మానేస్తాం. ఆ మాట అనిన తర్వాత జీకే చెస్టర్టన్ మూడో లైన్లో ఏమంటాడంటే, we cannot see God directly, but without him we cannot see anything properly in the world, in life అంటాడు. దేవుణ్ణి మనం సరిగా చూడలేం, ప్రత్యక్షంగా చూడలేం, కానీ ఆయన్ని చూడకుండా, ఆయన లేకుండా మనము జీవితాన్ని, ప్రపంచాన్ని సరిగా అర్థం చేసుకోలేమంటాడు. అందుకని ఈరోజు మీ ముందు ఈ క్లుప్త కాలంలో నేను యేసుక్రీస్తు వారి గురించినటువంటి కొత్త కోణాలని ఆవిష్కరించాలని అనుకుంటున్నాను. ఒకరు ఒక జీవితాన్ని ఎలా చూస్తారు అన్నది దేవుణ్ణి ఎలా చూస్తారు అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. యేసును అపార్థం చేసుకుంటే దేవుణ్ణి అపార్థం చేసుకున్నట్టే, ఎందుకంటే ఆయనే దేవుడు కనుక. యేసును అపార్థం చేసుకుంటే లైఫ్ని కూడా